కష్టపడి మీ మీ ఉద్యోగాలు చేసి ఇప్పుడు అలసట తీరే సమయము రిటైర్డ్ ఎంప్లాయీస్. మరి మీరు అందరూ కూడా ఇప్పుడు మనవళ్ళు మనవరాళ్ళతోటి టైం గడిపి నాలుగు మాటలు వాళ్ళు మాట్లాడితే అందులో ఆనందాన్ని ఎత్తుక్కుంటారు. మీరు ఇందాక కోరిన విధంగా ఏవేవైతే కోరిండ్రో అవన్నీ కూడా తప్పనిసరిగా ప్రభుత్వం దృష్టిలోకి తీసుకెళ్తాను మీ అందరికీ కూడా నేను మాట ఇస్తున్నా. అట్లనే మీకు ఇక్కడ ఒక స్థలం ఉంది, ఆ స్థలంలో కూడా బిల్డింగ్ కట్టుకోవాలని చూస్తున్నారంట. మరి ఫండ్స్ కూడా బాగానే కలెక్ట్ అయినాయి. ఇప్పుడు ఏందని ఆ మూడు పుస్తకాలు తిరిగేసిన, బాగానే ఇచ్చిండ్రు ఒక్కొక్కరు 10,000, 20,000, 50,000. మీరు అక్కడ బిల్డింగ్ కట్టుకోవడం అతి త్వరగా మీరు అక్కడ బిల్డింగ్ కట్టుకోవాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. మరి అట్లనే మీకు ఏదైనా అండగా ఉంటాను మీ అందరికీ నేను మరొకసారి మీ బిడ్డలాగా మాటిస్తున్నా. ఇంకా ఇంకా ఏమైనా ఉన్నాయా చెప్పండి. కానీ అందులో డిఏ ఈహెచ్ఎస్ ఇంకా వెల్నెస్ సెంటర్ అన్నారు, అది తప్పకుండా చూద్దాం. వెల్నెస్ సెంటర్ అనేది పిఆర్సీలు డిఏ ఈహెచ్ఎస్ అనేవి కూడా నేను ప్రభుత్వం దృష్టిలోకి తప్పకుండా తీసుకెళ్తానని మీకు మరొకసారి తెలియజేస్తూ ముగి.